హ్మ్.
అరవై ఐదులు యాభై యాభై అరవై కోట్లు వేసుకోండి ఉంటుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
మన అరవై పాతికలు వేసుకోండి
హ్మ్.
ఉంటుంది కదా, సరిపోద్ది కదా అక్కడ.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏదో చెప్తుంటారు అట్లా, మనం నమ్మాలి, నమ్మకపోతే ఊరుకోరు.
అవును. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, దీని ద్వారా నాని మళ్ళీ ఏమన్నా టీడీపీ వైపు వెళ్ళి ఆలోచన చేస్తున్నారా?
ఏం లేదు, టీడీపీ వైపు వెళ్ళలేకనే
హ్మ్.
అక్కడ తన సోదరుని దెబ్బేయడానికి చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే అ-
అంటే నాని మీద ఇట్లాంటి ఆరోపణలు లేవు కదా కరప్షన్కి సంబంధించింది, కాబట్టి కరప్షన్ నేను అంగీకరించే క్యారెక్టర్ని కాదు అని చెప్పి చెప్తాడు ఆయన.
లేవు. అవును. హ్మ్. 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 ఒక రకంగా ఇది ఆ, వైసీపీ లేదంటే సాక్షి సక్సెస్ అని అనుకోవాలి. కానీ రేపొద్దున పరిశ్రమలు రావడానికి ఏమైనా భయపడతాయా, ఇలా అడ్డుకుంటున్నారు భూములు కేటాయించడానికి ప్రతిపక్షం అని?
ఇవన్నీ తీసేయండి, ముందు ఇప్పుడున్న పరిశ్రమలకు, ఆల్రెడీ ఉన్న పరిశ్రమలకు ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి నియోజకవర్గంలో చూసాము, లేకపోతే ఇక్కడ ఈ ఏరియాలో చూసాం గురజాల దగ్గర కానీ ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి పరిశ్రమల మీద ప్రెషరు, వాళ్ళకి సంబంధించినవి అన్నీ ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ ఏం కనబడుతున్నాయి?
ఉమ్. ఉమ్. ఇది సిమెంట్ ఫ్యాక్టరీ అది. అవును. ఉమ్. ఉమ్.
ఇదివరకు ఆ వ్యాపారం వాడు చేసుకునేవాడు, ఈ రాజకీయ నాయకులు ఎప్పుడైనా కనబడితే నమస్కారం పెట్టేవాడు, ఏడాదికి అదే ఎలక్షన్స్ అప్పుడు ఏదైనా సంద అడిగితే ఇచ్చేవాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఏమంటున్నారు, వాడి లారీల కాంట్రాక్ట్ ఇల్లే, వాళ్ళ సరుకు కాంట్రాక్ట్ ఇల్లే, వాళ్ళు అమ్మి పెట్టే కాంట్రాక్ట్ ఇల్లే, మొత్తం వీళ్ళకే ఇచ్చేయాలట.
ఉమ్.
ఇవన్నీ తర్వాత వ్యాపారం ఇక్కడ పారిశ్రామికవేత్తలు భయపడతారా, సంతోషపడతారా? రెండోది, ఉద్యోగస్తుల్ని ఉన్న వాళ్ళని బీకేసి మా వాళ్ళని ఇవ్వండి, లేదా ఇప్పుడు ఇంకో కొత్త సిస్టమ్ అట,
ఉమ్. ఉమ్.
మేము పాతిక పేర్లు పంపిస్తాం, వాళ్ళని మీ పేరోల్లో పెట్టి జీతం ఇవ్వండి, ఆడు రాడు మీ ఆఫీస్కి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడు.
ఆ. ఉమ్.
అంటే ఏంటి, ఎమ్మెల్యే వెనకాల తిరిగే అనుచరులకి డబ్బులు కంపెనీ నుంచి ఇప్పిస్తారనమాట.
ఉమ్. ఉమ్. అవును.
ఇదో కొత్త కాన్సెప్ట్ వచ్చిందట.
ఉమ్. అదే కదా. ఉమ్. మొన్న దాంట్లో అలాగే జరిగిందని కదా.
ఇప్పుడు మొన్న మధ్యన ఈనాడు జ్యోతిలోనే రాశారు కదా, విజయనగరం జిల్లాలో శ్రీకాకుళంలో గారు అక్కడ బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యే అని చెప్పేసి.
ఉమ్. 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 అవును.
అప్పుడు మనమే ఆయనతో ఇంటర్వ్యూ కూడా చేసాం, ఎంత అబ అభూత కల్పనలు, కాకపోతే ఉద్యోగాలు ఇవ్వమని అడిగాం అంతమంది.
ఉమ్. అదే.
ఇప్పుడు ఉద్యోగాలు ఇవ్వమని అడగడం ఇదివరకు ఏమన్నా మేము నలుగురు పంపిస్తాం కొద్దిగా ఉద్యోగాలు చూడండి అంటే వాళ్ళు కూడా చూస్తారు, మనుషులు దొరుకుతారంటే వద్దని ఎవరు కోరుకుంటారు.
అవును.
కానీ సమస్య ఎక్కడవుతుంది, మేము పెట్టిన మనుషులకి జీతాలు ఇవ్వను కానీ పని ఏం చేయడాడంటే ఏం చేయాలండి?
ఉమ్. అదే మొన్న ఫైబర్ ఫైబర్ నెట్ లో అది జరిగిందనే.